పోయింది. ఒకే ఒక కోరిక కోరారయ్యా నా పిల్లగాళ్ళు ఎదురు. మీ దయచేసి దండం పెట్టుడుతున్నాను, చేయండి అయ్యా. ఏంటో చెప్పనా, మన పరిస్థితి ఎదురోళ్ళకి రాకూడదని కోరారయ్యా ఇద్దరును.
తెలియదు సార్.
ఆహా.
జరిగిపోయిందో మా పిల్లలు ఇద్దరే నా
ఒక సంవత్సరం బాబు చనిపోయాడు ఫస్ట్.
ఉమ్, ఉమ్.
బతుకయ్యా. ఎటు బతికేమయ్యా ఆయన నేను ఎక్క ఎటు బతికేమో ఇంకా మా ప్రపంచం వీళ్ళు అనుకున్నా, మంచిగా
గతంలో ఒక బాబు చనిపోయింది సార్.
ఉహు.
చదివేయాలనుకున్నా, మంచిగా
సంవత్సరం బాబు చనిపోయాడు.
ఉమ్.
ఉండాలనుకున్నావయ్యా. నా జీవితం ఎట్టన్నా చేశాడయ్యా, ఎట్టన్నా చేశాడు నా జీవితం. నా పిల్లగాళ్ళు లేని బతుకు నాకెందుకు, ఆయనకి ఎందుకయ్యా? మంచి చదువులు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఎన్నో కళ్ళు కనిపించుకున్నావే నా పిల్లగాళ్ళని.
ఆహా. ఇప్పుడు వీళ్ళు బుకింగ్ చేసుకుని గ్యాస్ తెచ్చుకున్నారా లేకపోతే మామూలుగా బుకింగ్ అంటే బుకింగ్
చేయండి గ్యాస్ బండి ఎందుకు ఇస్తారు?
గ్యాస్ బండి అట్లేం లేదు.
బుక్ బుకింగ్ చేయకుండా ఇచ్చినా అది బ్లాక్లో ఇవ్వకూడదు లెక్క ప్రకారం.
మా
అట్లా కూడా మనకు నష్ట నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుంది.
అవును
బుక్ చేసి ఇస్తేనేమో అసలు కంపెనీ వాడు ఇవ్వాలి, బుక్ చేయకుండా ఇస్తే వీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది.
అరే సైకిల్ కట్టాలిరా, టాబ్లెట్లు వేసిన
అవునవును,
అది కూడా తప్పే కదా, బుక్ చేయకుండా ఇవ్వకూడదుగా.
ఇవ్వకూడదుగా వాళ్ళు.
నేను ఇందాక నుంచి మొత్తుకున్నది అందరూ ఎయిట్ ఎయిట్ వాళ్ళు అడిగారు అంటారు.
అట్లా.
అంటే బాబు వాళ్ళ
ఆహా.
వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాయన నాయనమ్మ సార్.
ఓకే.
ఆ వినోద్ కుమార్ నాయనమ్మ నాయనమ్మ
ఆహా. వినోద్ కుమార్ మీరు ఇప్పుడు మాట్లాడే పరిస్థితి లేరు.
మా- మా-
మేము మాట్లాడు.
మాట్లాడు.
రెండు మాటలు ఏం జరిగిందో చెప్పగలుగుతారా?
పనికి వెళ్ళి వచ్చా సార్, టాయి పని చేస్తా. వస్తే గ్యాస్ అయిపోయిందని చెప్పారు. మళ్ళీ పొద్దున్నే క్యారేజీ లేట్ అయిద్దని అప్పుడు ఆరున్నర అప్పుడు పోయి తీసుకొని వచ్చిన. ఇటు పెట్టి స్నానం చేద్దామని క్యాబ్ తీసిన, పై సీల్ కవర్ ఉంది, అది క్యాబ్ తీసేసరికి పైకి కొట్టింది ఫోర్స్తో, ఫోర్స్ కొట్టేసింది.
తీశారు అంటే మీరు క్యాప్ తీసినప్పుడే ఫోర్స్ కొట్టింది.
మూత కూడా పూర్తి తీయలే నేను, ఆ ఫోర్స్కి వచ్చేసింది.
ఓకే. అంటే అసలు ఆ కంపెనీ దగ్గర నుంచి వచ్చేటప్పుడే వాల్ పిన్ లేదు లోపల, అంటే లేదనమాట.
ఆ ఫోర్స్ బయటికి కొట్టింది, ఒక మూడు నిమిషాల దాకా కొట్టింది. మేమందరం బయటకు వచ్చేసాం.
ఓకే ఓకే
మళ్ళీ ఎట్లయితే అట్లని ఒక క్లాత్ తీసుకొని పోయి క్యాబ్ పెట్టినా.
ఓకే.
క్యాబ్ పెట్టి ఇచ్చొద్దాం అన్నట్టుగా మళ్ళీ మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంటే ఈలోపు ఫైర్ వచ్చేసింది.
అయ్యో.
ఫైర్ వచ్చేసింది.
ఆహా.
పిల్లలు బయటకు పోయిన వాళ్ళ ఎప్పుడు లోపలికి వచ్చారో నేను చూడలే.
ఇక అది ఒక్కసారి మీదకి వచ్చేసింది, తప్పుకోయేది కూడా కాదు.
ఓకే ఓకే
అందరం బయటే ఉన్నాం.
అదే ఆ రోజు మేము ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు కూడా మన కొండల గారు కూడా ఆ క్యాప్ తీసినప్పుడు అది బాగా సౌండ్ చేస్తే ఇంచుమించు ఇరవై ముప్పై మంది బయటకు వెళ్ళిపోయారు, పరిగెత్తారు.
అదే సార్, అదే అదే సార్ వచ్చింది సార్.
అంత భయంకరమైన సౌండ్ వచ్చింది.
మేము రోడ్డు మీద కురికినాం.
ఓకే ఓకే
ఇక రెండు మూడు నిమిషాలు రిలీజ్ అయిన గ్యాసే అసలు ఫుల్గా ఒక హాఫ్ గ్యాస్ దాకా వెళ్ళిపోయింది.
ఓకే ఓకే
అదంతా వ్యాపించింది. మేము ఆగిపోయిందిగా మండిద్దన్న ఆలోచనలో లేము.
ఓకే. కానీ ఈ లోపల అంత అలుముకుంది, తెలీదు, అది గ్యాస్ కనపడదు కదా.
అలుముకున్నది మనకు అర్థం కాదు. అదే సార్.
మరి గ్యాస్ కంపెనీ వాళ్ళు ఏమన్నా మీకు సాయం చేస్తామని చెప్పారా?
లేదు సార్, నేను ఇప్పుడే వచ్చిన హాస్పిటల్ నుంచి.
ఇప్పుడే ఈరోజు కదా సార్.
ఓకే, కేసు పెట్టారు దీని గురించి?
మొన్న జడ్జి గారు వచ్చారు సార్, మొన్న నైట్ ఖమ్మం నుంచి అనుకుంటా.
జడ్జి గారు వచ్చారు. ఎక్కడి నుంచి? ఖమ్మం నుంచి.
నైట్ పోయిన అడ్మిట్ అయిన నైటే వచ్చారు నా దగ్గరికి, నాయనమ్మ దగ్గరికి నా దగ్గరికి వచ్చి సేమ్ ఇదే మ్యాటర్ రాసుకొని ఫింగర్ ప్రింట్ తీసుకున్నారు.
ఓకే ఓకే ఓకే
అంతే సార్.
ఓకే సరే, మా తరపున కూడా నేను నా లెటర్ హెడ్ మీద పెద్ద పెద్ద వాళ్ళకి మీకు న్యాయం జరగాలని చెప్పి ఖచ్చితంగా నేను మీకు సహాయంగా హెల్ప్ఫుల్గా ఉంటాను. ఓకేనా?
Okay sir.
వాళ్ళ చెల్లెళ్ళ పాపలు కూడా
వాళ్ళు మొత్తం నలుగురు పిల్లలు సార్,
వాళ్ళు హాస్పిటల్లో ఇద్దరు పిల్లలు, ఇద్దరు నాకు తెలుసు
వాళ్ళు ఎట్లున్నారు?
ఉస్మానియాలో ఉన్నారు సార్.
సార్, హాస్పిటల్లో ఉన్నారు ఇద్దరు.
ఓకే. ఇంకా ఇంకొక ఇద్దరు పిల్లలు హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది, సీరియస్గా.
వాళ్ళు ఉన్నారు సార్. ఆ ఇద్దరు కూడా సీరియస్గానే ఉంది, హాస్పిటల్లో ఉంది, ట్రీట్మెంట్ జరుగుతుంది, ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నారు హైదరాబాద్.
ఓకే ఓకే. ఈ ముగ్గురు ఏ టైంలో చనిపోయారు?
ఈరోజు మార్నింగ్ మొన్న ఒకరు చనిపోయారు, మొన్న నైట్ ఒకరు.
ఈరోజు మార్నింగ్ ఒకరు చనిపోయారు. ఓకే. ఇప్పుడు మనకు మెయిన్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుని గ్యాస్ తీసుకున్నారా లేకపోతే చేయకుండా తీసుకున్నారా అనేది ఒకటి మీరు కనిపెట్టండి. ఒకవేళ చేయించుకుని గ్యాస్ తీసుకుంటే మాత్రం
గ్యాస్ బుక్ వాడి పేరు మీద ఉందండి. ఆ బుక్ తీసుకొని తీసుకొచ్చారు తీసుకొచ్చారు బుక్ లేకుండా కాదు, గ్యాస్ బుక్ అతని పేరు
బుక్ తీసుకుని తీసుకున్నారు. ఇన్ కేస్ బుక్ లేకుండా మనకు గ్యాస్ ఇచ్చిన బుక్ లేకుండా ఇస్తే కనుక దానికి ఆ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళే దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, నష్టపరిహారం కూడా వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ బుక్ ఉండి ఇస్తే కనుక దానికి సంబంధించి కంపెనీదారులు కూడా నష్ట నష్టపరిహారం ఇస్తారు.
బుక్ ఉంది, బుక్ ఉంది,
ఓకే ఓకే
బుక్ ఉంది. వాడు బుక్కే తీసుకొని పోయారు, తీసుకొని వచ్చారు.
ఓకే ఓకే
అయ్యా మన పరిస్థితి ఒక్కొక్కరికి రాకూడదమ్మా అన్నారు. చేసిండయ్యా నా పిల్లలు లాస్ట్ కోరిక తీర్చండి అయ్యా. ఇద్దరు అదే మాట మాట్లాడారయ్యా. ఇద్దరు.
ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్లో ట్రీట్మెంట్ లేదు. ఇదివరకు ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో సపరేట్ వార్డు ఉండేది. బర్నింగ్ కేసు అంటే కంపల్సరీ సపరేట్ వార్డు ఉంటుంది.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు, ఎడ పడేస్తున్నారు. నర్స్ ఎప్పుడు ఒక జనరల్ వార్డు ఉంటుంది, ఆ జనరల్ వార్డు నుంచి వీళ్ళకి సపరేట్ సపరేట్ గదులు ఇచ్చారు. యాక్చువల్గా అట్లా ఉండదు.
ఓకే ఓకే
వాళ్ళు వస్తే ఎప్పుడు ఉదయం సాయంత్రం ఇంజక్షన్ చేస్తారు. సెలైన్ ఒకటి డ్రిప్ అనేది నడుస్తూ ఉంటుంది. ఈ డ్రెస్సింగ్ అనేది మామూలుగా ఆయింట్మెంట్ రాసిపోతున్నారు.
అంటే ఇప్పుడు దా ఇప్పుడు దానికంటూ ఒక ప్రత్యేక విభాగం ఉంటే బాగుంటుంది అంటారు మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా బర్నింగ్ కేసెస్కి.
అ- అది కంపల్సరీ ఎంతోమంది. ఇక్కడ ఏంటంటే మాకు ప్రైవేట్ హాస్పిటల్, ప్రైవేట్లో మాకు బెస్ట్ ట్రీట్మెంట్ కావాలి. అది కూడా కంపెనీ వాళ్ళే అరేంజ్ చేయాలి,
కంపెనీ వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
తీసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేసిన మిస్టేక్ వల్లే కదా ముగ్గురు ప్రాణాలు పోయినాయి, ఇద్దరు ప్రాణాలతో ఇది చేస్తున్నారు. అతన్ని చూశారు కదా బాబు వినోద్ కుమార్, అతను పనికి వెళ్తేనే వీళ్ళందరూ కుటుంబం మొత్తం.
అవును అవును బతకటం.
అంటే రెగ్యులేటర్ పెట్టేదానికి ముందే పెట్టేదానికంటే ముందే వైట్ క్యాప్ తీసినప్పుడు లోపల నుంచి బయటకు వచ్చేసింది గ్యాస్.
రెగ్యులేటర్ పెట్టలేదండి, వైట్ క్యాప్ అంతే సార్.
కానీ తర్వాత ఆ వైట్ క్యాప్ని ఎవరు మూ- మూసారు మళ్ళీ?
ఫస్ట్ అతను రెగ్యులేటర్ పెడదామని చెప్పి గ్యాస్ బండ లోన తీసుకొచ్చాడు.
ఉమ్.
తీసుకొచ్చిన తర్వాత వైట్ క్యాప్ తీయాలి కదా, వైట్ క్యాప్ తీయంలోనే గ్యాస్ అనేది డిస్ప్లే అయింది
ఆ.
దీనికి సంబంధించి తగిన న్యాయం చేయమని మన జిల్లా సిపి గారికి కూడా నా లెటర్ హెడ్ మీద నేను స్వయంగా వెళ్ళి వారికి ఇస్తాను.
అక్కడ. Thanks అండి.
మంచిది డాక్టర్ గారు.